Rebel star Prabhas మీద హిందీ నటుడి కామెంట్లకు రియాక్షన్ ఆగేలా లేదు. టాలీవుడ్ మా అసోసియేషన్ రియాక్ట్ అయింది. RX 100 director Ajay Bhupathi counter వేశాడు. ఇప్పుడు ఏకంగా కల్కి డైరెక్టర్ నాగశ్వినే రంగంలోకి దిగాడు. వీళ్లంతా హుందాగా కౌంటర్స్ వేస్తే కూడా arshad warsi రియాక్ట్ కాలేదు. అంతే, రెబల్ స్టార్ ఫ్యాన్స్ గేర్ మార్చి దూసుకొచ్చారు. సోషల్ మీడియాలో రచ్చ రచ్చ చేస్తున్నారు. ఏ స్థాయిలో అంటే 12 ఏళ్ల క్రితం నోరు జారిన arshad warsi జీవితం తవ్వుతున్నారు. మీమ్స్, ట్రోల్స్ తో మతిపోగొడుతున్నారు.
రెబల్ స్టార్ ఫ్యాన్స్ జోలికి వెళితే ఎలా ఉంటుందో ఇప్పుడు సోషల్ మీడియా, యూట్యూబ్లో వస్తున్న మీమ్స్, ట్రోలింగ్స్ చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. అందరికీ ఫ్యాన్స్ ఉంటే ప్రభాస్కి హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉంటారు. అది చాలాసార్లు యాంటీ ఫ్యాన్స్ అటాక్ జరుగుతున్నప్పుడు వాళ్ళని ఎలా కౌంటర్ చేశారో చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. ఇప్పుడు అలానే prabhas మీద కామెంట్స్ చేసిన బాలీవుడ్ నటుడికి చుక్కలు చూపిస్తున్నారు రెబల్ ఫ్యాన్స్. ఎప్పుడో 12 ఏళ్ల క్రితం arshad warsi ఇండియా భయంకరంగా ఉంది, ఆఫ్ఘన్ వెళ్ళిపోతా అన్నాడు. ఆ మాటల్ని ఇప్పుడు తవ్వి తీసి యాంటీ ఇండియన్ అంటూ ట్రోలింగ్ పెంచేశారు రెబల్ ఫ్యాన్స్. ఆల్రెడీ కల్కి డైరెక్టర్ నాగ్ అశ్విన్ సీన్లోకి వచ్చి arshad warsi హుందాగా విమర్శిస్తే బాగుండేది, అలా కాకుండా స్లిప్ అయ్యాడనే అర్థం వచ్చేలా ట్వీట్ చేశాడు. అయినా కూడా arshad warsi పిల్లలకు కల్కి బుజ్జి బొమ్మలు పంపిస్తా అన్నాడు. చాలా గొప్పగా రియాక్ట్ అయ్యాడు. ఇది నిజంగా చెప్పుతో కొట్టినట్టుండే రిప్లై. తనే కాదు, RX 100 మంగళవారం ఫేమ్ ajay bhupathi కూడా రియాక్ట్ అయ్యాడు. అసూయతో బాలీవుడ్ హీరోలు చచ్చిపోతున్నారు అన్నాడు. Already Kantara fame Rishab Shetty, natural star Nani, Sharwanand ఇలా హీరోల సీన్లోకి వచ్చి బాలీవుడ్ నటుడి మీద కౌంటర్స్ వేశారు. ఇక టాలీవుడ్ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కూడా arshad warsi కామెంట్లను తప్పుపట్టింది. బాలీవుడ్ నటుల సంఘానికి టాలీవుడ్ నటుల సంఘం నుంచి arshad warsi వ్యాఖ్యలు వెనక్కి తీసుకునేలా, పరస్పరం గౌరవం ఇచ్చిపుచ్చుకునేలా వ్యవహరించాలన్న లెటర్ కూడా పంపించడం జరిగింది. ఇలా నటులు, దర్శకులు, నటీనటుల సంఘం ఘాటుగానే స్పందించింది. ఇక రెబల్ స్టార్ ఫ్యాన్స్ అయితే ఘాటుగానే కాదు, చాలా నాటుగా కూడా ట్రోలింగ్స్ చేస్తున్నారు. arshad warsi మీద అటాక్ పెంచారు.